శుభోదయం ఆరోగ్యాభిలాషులారా. విత్తుని బట్టే చెట్టు ఉంటుంది. మరి మనం ఫ్యాషన్స్ అంటూ ఉంటే మన పిల్లలు కూడా ఫ్యాషన్లు అంటారు. మనం చక్కగా లూజుగా ఉండే బట్టలు ధరిస్తే మన పిల్లలు కూడా లూజుగా ఉండే బట్టలు ధరిస్తారు. ఎప్పుడైతే మనం లూజుగా ఉండే బట్టలు ధరిస్తామో చెమట చక్కగా దాన్ని పీల్చుకుని కాటన్ వస్త్రాలు ధరించడం మన సనాతన సాంప్రదాయం. లూజు వస్త్రాలు ధరించడం వల్ల చర్మ వ్యాధులు రావు. శరీరంలో ఉన్నటువంటి స్వేదగంధుల నుంచి చెమట బయటకు వస్తుంది. కనుక అన్ని రకాల యొక్క చర్మ వ్యాధులకి మూలం సరిగ్గా శరీరాన్ని శుభ్రంగా ఉంచుకోవడం. అందులో నీరు కాలుష్యం, వాతావరణ కాలుష్యం, పురుగు మందుల ఆహారం తినడం వల్ల శరీరంలో ఉన్నటువంటి విషపదార్థ పదార్థాలు బయటకు వెళ్ళక చాలామందికి ఈరోజు ఎన్నో రకాల చర్మ వ్యాధులు, రుగ్మతలతో బాధపడుతున్నారు. ఇటువంటి వాటి అన్నిటికీ కూడా ఒకటే ఒకటి పరిష్కారం, సత్యమైన సహజమైనటువంటి ధారపల్లి జలపాతం వద్ద స్నానం చేద్దాం. హాయిగా ఆనందంగా ఆ నీరు తాగుతాం. మహా ఔషధులు అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఔషధాల యొక్క వనమూలికల యొక్క సారాంశమే ధారపల్లి జలపాతం అన్నట్టు స్వచ్ఛమైనటువంటి ధారపల్లి జలపాతం. ఆ నీరు అది తాగడం వల్ల మన సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా సహజ సిద్ధంగా రసాయనాలు, కల్మషాలు, కలుషితాలు లేనటువంటి ధారపల్లి స్వచ్ఛ జలపాతం సున్నపు రాళ్ల వాగులో వస్తుంది నీరు. ఎంత తాగితే అంత ఆరోగ్యం. చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవ. నమస్తే.